ప్లాన్ చెప్పడానికి వచ్చాను. ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం టైం ఇవ్వండి, ఓకేనా? ఓకే మేడం, మీరు ఏం చేస్తారు ఫస్ట్? హౌస్ వైఫ్సా? ఓకే, మీరు ఖాళీగా ఉంటారు కాబట్టి మీకు ఒక చిన్న ఆపర్చునిటీ, జస్ట్ వినండి. ఏం లేదు, ఇప్పుడు మీరు బయట సోప్స్, ఆయిల్స్ అవి యూజ్ చేస్తారు కదా, మీరు బయట యూజ్ చేయడం వల్ల మీకు ఏమైనా రూపాయి లాభం వస్తుందా? లేదు. ఎందుకంటే మనం త్రీ జనరేషన్ నుంచి యూజ్ చేసినా మనకి ఎక్కడ ఏ రూపాయి లాభం లేదు. సో మన దాంట్లో ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ లేకుండా మీరు ఇంట్లో వాడుకునే ప్రోడక్ట్సే, బయట కొనుక్కునేదేమో జస్ట్ ఇందులో కొనుక్కొని మీరు పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ బిజినెస్ చేసుకోవచ్చు. మీరు బయట యూజ్ చేసిన ప్రోడక్ట్ల వల్ల మీకు హెల్త్ కూడా పాడైపోతుంది, అవునా లేదా? త్రీ జనరేషన్ బ్యాక్ ఉన్న హెల్త్ మనకి ఇప్పుడు లేదు. ఎందుకు అంటే బయట కల్తీ అనేది ఎక్కువగా పెరిగింది. మన దగ్గర ఏంటంటే క్వాలిటీ ప్రోడక్ట్స్ ఉంటాయి. బయట యూజ్ చేసేటి ఇక్కడ కొనుక్కొని ఇక్కడ యూజ్ చేసుకుంటే మనకు వచ్చిన బెనిఫిట్ వేరే వాళ్ళకి షేర్ చేస్తుంటే వేరే వాళ్ళకు హెల్త్ ఇవ్వచ్చు, ఎట్ ఎ టైం ఆదాయం కూడా ఇవ్వచ్చు. మీరు క- ఇంట్లో ఖాళీగా ఉంటున్నామంటున్నారు కాబట్టి ఒక్కసారి నేను కొంచెం ప్లాన్ చెప్తాను, వినండి, ఓకేనా? ఆ, ఏం లేదు మేడం, చెప్పండి చెప్పండి. డౌట్ ఫేకా?
ఇవన్నీ ఫేక్ ఏమో మేడం.
బయట సబ్బులు సరుకులు అయితే కొనుక్కురు కదా మేడం. భూమి మీద ఉన్న రోజులు కొంటారా, కొన్ని రోజులు కొనుక్కొని మానేస్తారా? భూమి మీద ఉన్న రోజులు అయితే కొనుక్కుంటారు కదా. ఫేక్ అనడానికి మనం ఇందులో ఇన్- మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టట్లేదు. మీరు రూపాయి కట్టినా నన్ను నమ్మకండి, ఓకేనా? అమ్మ పోనీ నేను మీకు ఏమైనా డ్రెస్సులు, సూట్లు, బూట్లు ఏమైనా ఇస్తున్నానంటే నమ్మకండి. మీరు భూమి మీద ఉన్నన్ని రోజులు వాడాల్సిన ప్రోడక్ట్స్ మీదనే బిజినెస్ చేసుకోమంటాం, రూపాయి కట్టకుండా. భూమి మీద వాడ ఉన్నన్ని రోజులు వాడాల్సిన ప్రోడక్ట్స్ మధ్యలో కంపెనీ ఎత్తేస్తుంది అనుకుంటుందా? బిజినెస్ గ్రోత్ అవుతుంటే మనకి ఇంకొంచెము వస్తూ ఉంటుంది. సో ఆ?
ఇది కూడా కల్తీ కాదని నమ్మకం ఏంటి? ఇది కూడా కల్తీ కాదని.
నేను వాడిన మేడం, నేనే రిజల్ట్. మీరు నన్ను నమ్మకండి, మీరు వాడు నేను నమ్ నేను వాడినా నాకు వచ్చిన రిజల్టే మీకు చెప్తున్నా, నేను వాడకుండా మీకు చెప్పట్లేదు. నేను యూజ్ చేసిన కాబట్టి మీకు ఇంత నమ్మకంగా చెప్పగలుగుతున్నా. ఓకే.
మేడం ఫేక్ అంటున్నారు కదా, నేను నిమ్స్లో పది సంవత్సరాలు నడుము నొప్పి ఉండే మేడం. ఫస్ట్ నేను వాడిన, అది వాడినాక నాకు పదిహేను రోజులకే కాలు పడిపోయేది కరెక్ట్ ఉంది. నడుద్దామంటే ఎంత దూరం నడుస్తాం. అది నమ్మి నేను ఇళ్ళకి వచ్చిన మేడం.
మరి మీరు ఎక్కడ మరి పేపర్లలో ఎక్కడ రాదు కదా, మరి ఎట్లా నమ్మాలి మేము?
పేపర్లో కావాలి కదా మేడం, పేపర్లో అయితే మనకి డిమార్ట్లో తీసుకుంటారు. ఏమి ఇస్తారు మేడం? ఏమి ఇట్లే అడ్వర్టైజ్ వాళ్ళకి పోతుంది కదా మేడం. ముప్పై రూపాయలకు తయారవుతుంది మేడం మనకి మనకు వచ్చేది ఐటమ్. మనకు వచ్చేసరికి వంద అవుతుంది. వంద అయితే మనం ఏం చేస్తాం? వంద పెట్టి తీసుకుంటున్నాం. అది ఎవరికి పోతుంది మేడం? సమంతకి, అమితాబ్ బచ్చన్కి, పుట్కలని అది అడ్వర్టైజ్ ఇస్తారు కదా మేడం. వాళ్ళకి డెబ్బై శాతం పోతుంది. ఆ డెబ్బై శాతం మనకి ఇస్తారు మేడం.
కంపెనీ ఎక్కడ ఉంది?
ఇలా వెస్టేజీ
ఎక్కడ మరి ఎవరు స్థాపించారు?
గౌతమ్ బాలి తెలియదు కదా.
మరి ఓన్ నైన్
బీబీ మేడం, పాండే సారు తెలుసా మేడం?
తెలియదు.
అంటుండి విన్నారా? మీరు మీటింగ్ రండి, మీటింగ్ వస్తే నేను కల్పిస్తా, మాట్లాడిస్తా.
తెలియదు. ఓకే మేడం, మరి మీకెంత వస్తుంది మనీ?
నాకు పదకొండు వేలు వస్తుంది మేడం. ఐదు నెలలు నేను జాయిన్ అయ్యి నా నడుము నొప్పి తగ్గినాక నేను ఇళ్ళకి వచ్చి చేరిన. చాలా మీరు రండి, మీకు ఏ హెల్త్ ఉన్నా కూడా మీకు తక్కువ అవుతుంది చూడండి మేడం. విన్నారా?
లేదు మేడం, ఈ ఎక్స్చేంజ్ అలాంటిది కాదు మేడం. మీరు అట్లాంటిది కాదంటున్నారు మేడం. మీరు ఐడి చేయకండి, సప్లిమెంట్ ఏమీ తీసుకోకండి. మీరు హోమ్ మీటింగ్ రండి, అక్కడ ఏం చెప్తారో వినండి, అదొకటి తెలుసుకోండి.
ఏం కంపెనీస్ వచ్చినాయి మేడం?
Brain systems,
ఇప్పుడు జ్యూసులు ఇప్పుడు వెయిట్ లాస్ కోసం వాడుతున్నారు కదా వాళ్ళందరూ సేమ్ ఇది అది నెట్వర్క్ బిజినెస్, అది నెట్వర్క్ బిజినెస్ అంటున్నారు కదా, త్రీ సిస్టమ్సే కదా.
business, brain systems అవి
దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే అక్కడ మనం రూపాయి ఇన్వెస్ట్ చేయాలి, అక్కడ మనం జాయినింగ్ ఫీ ఉంటుంది, ఇందులో జాయినింగ్ ఫీ ఉండదు అనమాట. ఇందులో ఇన్వెస్ట్మెంట్ లేదు మేడం.
కాదు మేడం, ఇందులో పప్పులు ఉప్పులు దొరుకుతాయి మేడం? సన్నజాతి
ఇందులో పప్పులు ఉప్పులు అవేం దొరకవు మేడం. ఓన్లీ హోమ్ కేర్ అంటే సోప్స్, పేస్ట్, మార్నింగ్ లేచిన కాడ నుంచి నైట్ పడుకునే వరకు ఇవన్నీ ఉంటాయి, కానీ పప్పులు ఉప్పులు ఏమి ఉండవు.
అవి న్యాచురల్ అవి న్యాచురల్ ప్రోడక్ట్స్ మేడం. డైరెక్ట్ మనం ఏంటంటే అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ వాడుతుంటాము కాబట్టి చింతపండు అనేది ఉంటుంది కదా మేడం, అది డైరెక్ట్ మనకి కెమికల్స్ వాడాం కాబట్టి డైరెక్ట్ తీ డైరెక్ట్గా తీసుకునేది కాబట్టి మనము ఉప్పు, చింతపండు, ఉప్పు, మిరపకాయలని వేరే వాళ్ళతో ఒక ఏంటంటే జాబర్స్తో చెప్పలేం కదా మేడం. అందుకని ఇందులో వచ్చేసి మనకి త్రీ జనరేషన్ ప్లాన్ కూడా ఉంటుంది మేడం. దాని ఏంటంటే బయట ఏ జాబ్ చేసినా కూడా మనకి ఏంటంటే ఏ జాబ్లో కానీ త్రీ జనరేషన్ ప్లాన్ అనేది ఎక్కడన్నా విన్నారా, చూసారా, అలాంటిది ఎక్కడన్నా తెలుసుకున్నారా మేడం మీరు?
ఎన్ని రోజులు ఉంటుంది కంపెనీ అనే డౌట్.
ఎన్ని రోజులు ఉంటుంది అనేది మీకు.
మేడం, మీరు ఎన్ని రోజులు సబ్బు వాడతారు? మీరు భూమి మీద ఉన్న రోజులు కంపెనీ ఉంటుంది, ఓకేనా? ఎలాంటి మోసం లేదు. మీరు ఎన్ని రోజులు బ్రతుకుతారు? ప్రూఫ్ ఉందా? ఉందా మేడం? జెన్యున్ కంపెనీ, మోసాలు ఉంటే పోతుంది. ఇలా ఎలాంటి డబ్బులు ఇన్వెస్ట్మెంట్ లేదు కాబట్టి మోసం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నెట్వర్క్ అంటున్నారు, చాలా ఇట్లాంటి మనీ సర్క్యులేషన్ వచ్చినవి. అది ఇది పోల్చుకుంటే జీరో. అయితే ఏం మనం చాలా బెటర్ హండ్రెడ్ పర్సెంట్. డబ్బులు కట్టినప్పుడు మోసం, డబ్బులు కట్టలేదు కాబట్టి మనం ఉన్న రోజులు, మానవులు భూమి మీద ఉన్న రోజులు కంపెనీ ఉంటుంది. Thank you madam. Aadhaar ఇచ్చి ఐడి తీసుకోండి. Thank you.
Okay madam, thank you, చాలా బాగా చెప్పారు. మేము కూడా జాయిన్ అవుదాం అనుకుంటున్నాం. మరి దీనికి ఏమైనా డబ్బులు కట్టాలా?
లేదు.
కట్టాల్సిన అవసరం లేదుగా, జస్ట్ ప్రోడక్ట్లు తీసుకుంటే సరిపోతుందా?
ఎస్,
ఇవి ఎక్కడున్నాయి ఇవి స్టోర్లు?
స్టోర్లు ఎయిట్ కిలోమీటర్స్ ఒక స్టోర్ ఉంటుంది సిటీలో.
ఓకే, ఇప్పుడు మేము ఉన్నది ఇక్కడ కదా, నియర్ బై స్టోర్ ఎక్కడ ఉంది మాకు? మీరు మాతో పాటు వస్తారా, మేమే వెళ్ళి పోయి తెచ్చుకోవాలా? మరి ఎట్లా ఇస్తారు అది? ఐడి ఏం ప్రూఫ్ పెట్టాలి మేము? Okay, thank you. కొంచెం క్లారిటీ వచ్చింది. మరి డబ్బులు ఎట్లకెళ్ళి వస్తున్నాయి, డబ్బులు ఏ రకంగా వస్తున్నాయి? మరి మీకు వస్తున్నాయి అంటారు కదా చెక్కులు, మాకు ఎవరైనా చూపించగలుగుతారా? మీటింగ్ ఎప్పుడు ఉంటుంది? Okay, thank you. మాకు కొంచెం ఒక ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ మాకు కొద్దిగా అర్థమైంది. ఇంకా అర్థం కావాలంటే ఇంకా పెద్ద పెద్ద లీడర్ని పరిచయం చేస్తా అంటారా మీరు? ఓకే, thank you అండి. మంచి ఆపర్చునిటీ మీకు. మాకు పని బాటలేక ఇంట్లో కూర్చున్నాం మేము కూడా. మంచి ఎడ్యుకేషన్ ఉంది, అయినా మా వాళ్ళు ఎవరిని జాబుకు పంపించట్లేదు. మీరు మీ ద్వారా మాకు మంచి ఆపర్చునిటీ వచ్చింది. Thank you Archana madam. మేమందరం ఖచ్చితంగా మీటింగ్ అటెండ్ అవుతాం. మీకు ఎంత చెక్ వస్తుందో మాకు కూడా చెక్ ఇప్పించాలి, ఓకేనా? Thank you madam, thank you so much.
ఏం చేస్తారు? ఆ, మీరు సబ్బు మీరు వాడే ఆయిల్లో క్వాలిటీ ఉందా మేడం? అంటే అందులో క్వాలిటీ ఉందా మేడం? మీకు ఏ ప్రాబ్లం లేదా? అందులో సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతారు కదా మేడం మీరు. సన్ఫ్లవర్ ఆయిల్ పంట కనపడుతుందా మేడం మీకు?
కాదు మేడం, అసలు మీరు ఎవరు? మేము డైరెక్టర్స్ మమ్మల్ని ఆయిల్ అడుగుతున్నారు.
మేము వెస్టేజ్ నుంచి వచ్చినాం మేడం. వెస్టేజ్ వెస్టేజ్ అంటే ఇండియన్ కంపెనీ మేడం.
అసలు ఎవరు మిమ్మల్ని ఎవరు పంపించారు? మమ్మల్ని
మేము వాడుకుంటూ మేము ఇంకొకరికి చెప్పడానికి వచ్చినాం మేడం.
చెప్పడానికి వచ్చారు. మా పేరు, మా నెంబర్ మీకు ఎవరు ఇచ్చారు?
ఉమ్. మాకు మేము తెలుసు మీకు మీ- మా హెల్త్ ప్రొడక్ట్ హెల్త్ ప్రొడక్ట్స్ గురించి చెప్పాము.
హెల్త్ ప్రొడక్ట్స్ కానీ నా పేరు నాది ఎవరు ఇచ్చారు మీ నెంబర్, మా అడ్రస్ ఎవరు ఇచ్చారు మీకు?
మా అడ్రస్ ఏమి ఇవ్వరు మేడం. అది మనకు మనము తెలిసింది మీకు చెప్పడానికి అంతే.
మేడం నేను చాలా బిజీ, ఏమనుకోవద్దు, నాకు టైం లేదు. మా పక్కన మేడం ఉంటారు, వాళ్ళ ఇంటికి పంపిస్తున్నాం, మీరు వెళ్ళండి.
మేడం ఏం చేస్తారు మేడం మీరు?
నేను ఒక బట్టల షాప్ ఓనర్ని madam.
Excuse me madam, నా దగ్గర ఒక మంచి బిజినెస్, ఇన్వెస్ట్మెంట్ లేని బిజినెస్ ఆపర్చునిటీ ఉంది. మీరు టైం ఇస్తా అంటే నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇంకా చెప్పండి, ఒక పది నిమిషాలు టైం ఇస్తున్నా, పది నిమిషాలలో క్లోజ్ చేయాలి. చాలా బిజీ.
ఓకే మేడం, ఇది ఒక ఇన్వెస్ట్మెంట్ లేని బిజినెస్ మేడం. వెస్టేజ్ అనేది ఇది ఒక డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్క్ మార్కెటింగ్. ఇది టూ థౌజండ్ ఫోర్లో స్టార్ట్ అయింది కంపెనీ. ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కంపెనీకి. ఇది ఒక ఏమంటారు, ఇందులో హోమ్ కేర్, హెల్త్ సప్లిమెంట్స్ ఉంటాయి. బయట మనం టాబ్లెట్స్ యూజ్ చేస్తాం కదా, టాబ్లెట్స్కి హెల్త్ సప్లిమెంట్స్కి డిఫరెన్స్ ఏంటంటే టాబ్లెట్స్ ఏమో డాక్టర్ సజెషన్ ఉండాలి.
మేడం మీరు ఎంబీబీఎస్ డాక్టర్, టాబ్లెట్ గురించి చెప్తున్నారు
అదే మేడం, ఇందులో ఉండే సప్లిమెంట్స్ గురించి నేను చెప్తున్నాను.
మేడం.
సప్లిమెంట్స్ అంటే ఇది ఫుడ్ సప్లిమెంట్స్ అన్నమాట. వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఎక్స్ట్రాక్ట్ తీసుకొని తీసుకొని వాటిని ఎండబెట్టి పౌడర్ ఫామ్లో తయారు చేసిన సప్లిమెంట్స్ మేడం.
మా ట్రీట్మెంట్ ఎక్కడికైనా అపోలో హాస్పిటల్కే పోతాం. మా ఫ్యామిలీ డాక్టర్ అపోలో హాస్పిటల్.
అవును మేడం, ఇవి ఇది డాక్టర్స్, ఈ సప్లిమెంట్స్ అనేది డాక్టర్ సజెషన్ అవసరం లేదు. ఇది టాబ్లెట్స్ అవసరం.
అది వద్దు మేడం, ఇంకేమన్నా ఉంటే చెప్పండి. అవి సప్లిమెంట్స్ మాకు వద్దు.
ఆయిల్ వాడతాం, Oil, tea powder
home care అన్నీ ఉంటాయి మేడం. మీరు బయట యూజ్ చేస్తారు కదా, సోప్, పేస్ట్ మార్నింగ్ యూజ్ చేస్తారు కదా, టీ పొడి ఇవన్నీ యూజ్ చేస్తారు కదా, బయట ఇంట్లో బండలు తుడిచేది, వాషింగ్ మిషన్ లిక్విడ్ ఇవన్నీ యూజ్ చేస్తారు కదా.
మీరు ఏం చేస్తారు అసలు? మీరు
నేను ఒక స్టూడెంట్ని మేడం. ఇది ఇన్వెస్ట్మెంట్ లేని బిజినెస్ కాబట్టి నేను
మేడం స్టూడెంట్ ఉండి ఈ ప్రొడక్ట్ సబ్బులు పేస్టులు పట్టుకుని మస్తు జాబ్లు ఉన్నాయి బయట.
జాబ్లో లైఫ్ లేదు మేడం. ఇందులో నేను దీని దీని గురించి క్లారిటీ తీసుకున్నా కాబట్టి బిజినెస్ని చేస్తున్నా. ఇంకోటి
సరే ముందు మీకు ఎవరు చెప్పారు ప్లాన్? నాకు ఆ నెంబర్ నాకు పెట్టండి, చూడండి.
నేను పెడతాను మేడం. ఇది నేను ఎందుకు చేస్తున్నా అంటే ఇది ఇన్వెస్ట్మెంట్ లేదు, ఇక్కడ పెట్టుబడి లేదు కదా మేడం, అందుకు నేను ఈ బిజినెస్ ని చేస్తున్నాను మేడం.
మేడం, వాళ్ళ అప్లైనర్ నేనే. తనకి ఎందుకు చెప్పానంటే ఏ జాబ్లో అయినా తను ఇన్ జాబ్ చేస్తే థర్టీ ఫార్టీ ఫిఫ్టీ అక్కడికే తను స్టాప్ అయిపోతుంది. సో ఇందులో మనం ఇన్వెస్ట్మెంట్ లేకుండా నీకు ఎంతైనా ఎర్న్ చేయాల్సిన అవకాశం ఇక్కడ ఉంది. మీరు బయట సబ్బులు సరుకులు అయితే కొంటారు కదా మేడం, కొంటుర్రా లేదా? ఆ బయట కొనాల్సినయే ఇందులో మీరు ఏం ఇన్వెస్ట్మెంట్ చేయకండి, బయట కొనాల్సినవి ఇక్కడ కొనుక్కోండి.
మేడం, ఇలాంటివన్నీ నాకు తెలియదు. మా సార్ డిపార్ట్మెంట్ ఫైవ్ మినిట్స్.